To Raju Reviews. Top five నుంచి ఫస్ట్ ఉగ్రం మంజు గారు బయటకు వచ్చేసారు. ఆయన బయటకు వచ్చేసిన తర్వాత two lakhs sponsor two lakhs ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఏంటంటే వేరే వాళ్ళకి ఎవరికో డొనేట్ చేశారు. దాని తర్వాత వన్ ల్యాక్ ఇంకో స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. దానికి ఎవరికో రైతులకి ఇచ్చేస్తానంటే మీ ఫాదర్ కూడా రైతే కదా, ఆయనకి ఇచ్చేయండి అన్నట్టుగా ఆయన చెప్పడం. సో ఈయనకి మొత్తం మీద టోటల్గా మూడు లక్షల యాభై వేల స్పాన్సర్ నుంచి రావడం జరిగింది. సో ఈయన పక్కన పెట్టేస్తే కనుక ప్రజెంట్ టాప్ ఫోర్లోంచి మోక్షిత గారు ఎలిమినేట్ అయిపోయారు. సో ఎలిమినేషన్ ఎలా జరిగిందంటే కనుక మొత్తం టెలిఫోన్ బూత్ ఉంటాయి కదా, ఇంతకుముందు ఎస్టీడీ బూత్లు అలా ఉన్నట్టు నాలుగు బాక్సులు ఉన్నాయి. ఆ బాక్సుల్లో వీళ్ళు నలుగురిని పెట్టారు. So green and red light on చేయడం, ఆఫ్ చేయడం. సో దీంట్లో ఏంటంటే కనుక మోక్షిత గారు ఎలిమినేట్ అయిపోయారు. టాప్ త్రీలో మాత్రం హనుమంతు అండ్ త్రివిక్రమ్ అండ్ రజత్ ఉన్నారు. సో మోక్షిత గారు ఎలిమినేట్ అయిపోయి స్టేజ్ మీదకి వచ్చేసారు. సో మనకి తెలుగు బిగ్ బాస్ లో ఓన్లీ విన్నర్కే అమౌంట్ రావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే కనుక వీళ్ళు ఎవరైతే ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చారో స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైవ్ ల్యాక్ మోక్షిత్ గారికి ఫైవ్ ల్యాక్స్ అలాగే టూ ల్యాక్స్ చెక్ ఇవ్వడం జరిగింది. సో నేనేమంటున్నానంటే కనుక తెలుగు బిగ్ బాస్ లో ఓన్లీ విన్నర్కే బెనిఫిట్ జరుగుతుంది తప్ప మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో టాప్ ఫైవ్ లో ఉన్న వారికి ఎవరికి పెద్దగా బెనిఫిట్స్ అయితే జరగట్లేదు. కానీ ఈ కన్నడ బిగ్ బాస్ లో ఏంటంటే ఎవరైతే హౌస్ నుంచి బయటకు ఎలిమినేట్ అయ్యి వస్తున్నారో వాళ్ళకి ఏంటంటే స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెక్లు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ప్రజెంట్ టాప్ ఫోర్ లో ఎలిమినేట్ అయిపోయి మోక్షిత గారు బయటకు రావడం జరిగింది. సో దీని తర్వాత ఏం లేదండి, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అలాగే కామెడీ స్కిట్ ఒకటి జరిగింది. సో నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయిపోతున్నారు అన్నది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.